నాకు మంత్రి పదవి ఇవ్వకుంటే అన్యాయం చేసినట్టే అంటూ ఓ కుటుంబంలో ఇప్పటికే ముగ్గురు పదవులు, అన్ని పార్టీలు తిరగచ్చిన వాళ్ళు మినిస్టర్ పోస్ట్ అడుగుతున్నారు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కీలక వ్యాఖ్యలు అంటూ ఈయన ఎవరి గురించో చేయలేడు. ఆయన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆయన ఏమంటా ఉన్నాడంటే, ఓ కుటుంబంలో ఆల్రెడీ 3 పదవులు ఉన్నాయి, మళ్ళీ మంత్రి పదవి అడుగుతూ ఉన్నారు, మరి ఎట్లా అడుగుతున్నారని చెప్పి డైరెక్ట్గా అనలేకుండా, ఇగో వివేక్ తెలుసు కదా మీకు, వివేక్ వెంకటస్వామి, ఇది వెంకటస్వామి కుటుంబం గురించి, వినోద్, వీళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళు, ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇలా కొడుకు వంశీకృష్ణను మంచిగా ఏం చేసుకున్నారు, ఎంపీ చేసుకున్నారు. ఇప్పుడు ఈ కుటుంబం ఏమడుతుంది ఎరకనా, డైరెక్ట్గా మినిస్టర్ పోస్ట్ అడుగుతుంది. ఇంకో మాకు మినిస్టర్ కావాలి, మాకు సరిపోలే, మాకు కడుపు నిండలే. అయితే వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే, ఈ ప్రేమ్ సాగర్ రావు అన్నటువంటి మాట ఏంటంటే, ఈయన ఫస్ట్ కాంగ్రెస్లో ఉండే, మీ అందరికీ తెలుసు కదా, కాంగ్రెస్లకించి బీఆర్ఎస్లకు వాయే, బీఆర్ఎస్లకించి బీజేపీలకు వాయే, మళ్ళా తిరిగి మళ్ళీ కాంగ్రెస్లకు వచ్చే. ఇట్లా పార్టీలు మారుకుంటా, ఇళ్ళకి వెళ్ళకు వాళ్ళకి వెళ్ళి ఇళ్ళకి తిరుక్కుంటా కుటుంబం ఈ స్థాయికి వచ్చి 3 టికెట్లు తీసుకొని, కుటుంబం 3 టికెట్లు తీసుకొని ముగ్గురు చట్టసభలలో ఉండగా ఇంకో మంత్రి పదవి అడుగుతూ ఉన్నారు కదా, వాళ్ళకు సిగ్గుండాలే అని బాహటంగా మాట్లాడలేకపోయినా లోపల లోపల ప్రేమ్ సాగర్ రావు అంటున్నటువంటి మాట, వాళ్ళకు సిగ్గుండాలి, ఇంకా సరిపోదట్నా, ఇంకా నిండదట్నా అంటారు. ఈ పదవులు చూడండి అన్న ఒకసారి ఎంత బాధ అనిపిస్తుంది అంటే, వాళ్ళకి వచ్చిందని బాధ కాదు, అంటే పేదోడికి రేషన్ కార్డు సరిగ్గా ఇయ్యరు అంటున్నాను నేను. పేదోనికి ఒక రేషన్ కార్డు సరిగ్గా అందియ్యరు, ఓ రుణమాఫీ చక్కగా ఇయ్యరు, ఓ రైతు బంధు ఇప్పటిదాకా పడలేదు, గవి వేయరు కదా. కానీ వీళ్ళకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎందుకన్నా ఇన్ని పదవులు, ఏమక్కర వీళ్ళకి, ఎందుకు ఇంత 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 ప్రివిలేజెస్ ఎందుకు ఈ కుటుంబాలకు? ఛానళ్ళు వీళ్ళకే, పత్రికలు వీళ్ళయే, కంపెనీలు వీళ్ళయ్యే, ఫ్యాక్టరీలు వీళ్ళయ్యే, ఇండస్ట్రీలన్నీ వాళ్ళయే, పైగా పదవులు వీళ్ళకే. ఇంత కడుపు నిండా కక్కేటట్టు పేదోని పేగులు మాడిపోతున్నాయంటే పట్టించుకొని ప్రభుత్వాలు ఇట్లా వీళ్ళకు మాత్రం కక్కేటట్టు కుక్కి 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 పెడతా ఉంటాయి. పైగా మంత్రి పదవి కూడా అడుగుతూ ఉన్నారట, వీళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నదట ప్రభుత్వంలో. అందుకే ఇవాళ టాపిక్ వస్తూ ఉంది, వీళ్ళకి ఇస్తామని ఒక ఆలోచన ఉన్నదట ప్రభుత్వానికి. అందుకోసం సరే అది సామాజిక వర్గమా, లేకపోతే వీళ్ళ దగ్గర పైసలు ఉన్నాయనా, రేవంత్ రెడ్డికి మంచిగానే ప్యాకేజ్ ఇస్తారనా, ఇంకా ఏదో రకరకాల కారణాల చేత వీళ్ళకి ఒక మంత్రి పదవి వచ్చేది ఉన్నది. ఇక దానికోసం వాళ్ళు ప్రయత్నాలు లాబింగ్ మొదలుపెట్టారు. ఇక్కడ ఈ మంచిర్యాల ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేని ఏమంటున్నాడు అంటే, వాళ్ళకి ఇస్తే నాకు అన్యాయం చేసినట్టే అని చెప్పి డైరెక్ట్గా ఆయన విమర్శిస్తూ ఉన్నాడు. ఆ విమర్శకు సంబంధించిన వార్త. అయితే ఈయన ఒక్కైనా విమర్శిస్తే పర్వాలేదు. మొన్న రాజగోపాల్ రెడ్డి ఈయనే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. ఈ రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే ఓల మీద పెట్టిండు ఎరకనా, జానారెడ్డి మీద పెట్టిండు. ఇప్పుడు మంత్రి పదవి నాకు రాకుండా జానారెడ్డి అడ్డం పడుతుందని చెప్తుండు. నల్గొండ జిల్లానే, మళ్ళా నల్గొండ జిల్లాకు సంబంధించిన సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి. ఆ జానారెడ్డికి ఇద్దరు కొడుకులుంటే ఇద్దరికి ఎంపీ, ఒకరు ఎంపీ ఉన్నారా, ఒకరు ఎమ్మెల్యే ఉన్నారు. ఏం తక్కువ లేదు మళ్ళీ వాళ్ళింట్లో కూడా, వీళ్ళింట్లో కూడా. ఇక కుటుంబ పాలన కుటుంబ పాలన అని గతంలో ఎన్నిగానమన్నారు, ఎన్ని మాటలు మాట్లాడారు, మనం కూడా అన్నాం. ఎందుకంటే అప్పుడు వీళ్ళు రారేమో అనుకున్నాం ఇట్లా. వీళ్ళు ఇప్పుడు ఎన్ని కుటుంబాలైనా లెక్క మొన్న ఒకసారి నేను వేసి చూపించిన జిల్లాలల్లో ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం చేస్తారు, ఒక కుటుంబంలో ఎన్ని టికెట్లు వచ్చినాయి, ఎంతమందికి పదవులు వచ్చినాయని చెప్పి మనం చూసినాము. సో ఇప్పుడు ఈ జానారెడ్డి ఈయన ధృతరాష్ట్రుని లెక్క ప్రవర్తిస్తూ ఉన్నాడని చెప్పి ఇక్కడ అంటా ఉన్నారు. ఎవరు అంటా ఉన్నారు? రాజగోపాల్ రెడ్డి అంటా ఉన్నాడు. పెద్ద ఆయన పెద్ద ఆయన లెక్క ఉంటాడు అనుకున్నాం కానీ ఇట్లా చేస్తున్నాడు డైరెక్ట్గా బాహటంగానే అన్నాడు. ఇక లోపల లోపల అన్ను బంద్ అయిపోయింది, ఇక బయటకు వచ్చేసింది. కాంగ్రెస్ అంటేనే గమ్మత్ ఇట్లనే, అంటే మనం అనుడు అక్కర్లేదు, ఆలకాలే అనుకుంటారు. ఆలకాలే అనుకుని లాస్ట్కు రాజగోపాల్ రెడ్డికి రాకపోవడానికి కారణం ఈయన జానారెడ్డి అని చెప్పుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ చూడండి మీరు, ఈ రాజగోపాల్ రెడ్డికి ఇంకా ఏం తక్కువైందా? సరే అర్హత ఉండొచ్చు, నేను అర్హత లేదంటలేను, అర్హత నేను లెక్కించా. ఎందుకంటే మునుగోడులా గెలిచిండు, గతంలో బీజేపీలో ఉండే, బీజేపీలో ముఖ్యమంత్రి అయిపోతాను అన్నాడు ఆయన. తర్వాత మళ్ళీ వెనకకి వచ్చిండు, కాంగ్రెస్నే చూస్తారు కాబట్టి నేను మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినా అన్నాడు. బీజేపీని గెలిపిస్తాను పోయిండు యాక్చువల్గా వాళ్ళకి. మళ్ళీ వెనకకి వచ్చేసి నేను రమ్మంటే వచ్చినా అన్నట్టుగా చెప్పి ఆ రేవంత్ రెడ్డిని ఎన్ని మాటలు అన్నాడో మనందరం చూసినాం, రాష్ట్రమంతా చూసింది. రేవంత్ రెడ్డిని రాజగోపాల్ రెడ్డి అన్నని మాటలు ఇంకెవరు అనలే. ఆ కుటుంబంలో ఒక మంత్రి ఉన్నాడు ఆల్రెడీ, సొంత అన్ననే, మళ్ళీ ఈయన ఎమ్మెల్యే ఉన్నాడు. ఇలా భార్యకు ఒకసారి ఎమ్మెల్సీ టికెట్ అన్నారు. ఇవాళ ఇప్పుడు చూడుర్రి, ఇప్పుడు ఒక మంత్రి అంటే అన్న తమ్ముడు ఉంటే ఇద్దరికి మంత్రులు కావాలన్నట. సో ఈయన కూడా ఆయన బాధనంతా వ్యక్తపరుస్తూ ఉన్నాడు, జానారెడ్డి అడ్డం పడుతుందని చెప్తున్నాడు. ఎక్కడికక్కడ మల్రెడ్డి రంగారెడ్డి ఆయన కూడా అంతే, ఆయన బాధకి ఇదే, నేను తప్ప ఎవరున్నారు అర్హులు అన్నట్టుగానే మాట్లాడతాడు మల్రెడ్డి రంగారెడ్డి అయితే. నాకు ఇచ్చేయాల్సిందే, నేను అర్హత ఉన్నది నాకు, ఒకవేళ నా స్థానంలో కనుక అంటే నా సామాజిక వర్గం నా రెడ్డి కనుక పేరు అడ్డం పడితే నేను రాజీనామా చేస్తా, ఇంకోళ్ళకైనా ఇస్తా, వాళ్ళకైనా ఇచ్చుకోరు తప్ప పదవి అయితే రావాల్సిందే నేను పెట్టిన వాళ్ళకి అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.